Praise the lord. క్రీస్తునందు ప్రియులారా, ఈ ఉదయకాలము దేవుడు ఈ యొక్క వాగ్దాన పూర్వకమైనటువంటి మాటకు ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాము. ఈ దినము దేవుని యొక్క మాట మనం చదువుకుందాం. అపోస్తుల కార్యము పదిహేడో అధ్యాయము ఇరవై ఏడో వచనాన్ని చదువుదాం. ఆయన మనలో ఎవనికిని దూరముగా ఉండువాడు కాదు. మనం ఆయన యందు బ్రతుకుచున్నాము, చలించుచున్నాము, ఉనికి కలిగి ఉన్నాము. అటువలే మనం ఆయన సంతానమని మీ కవీశ్వరులో కొందరు చెప్పుచున్నారు. ప్రియులరా, ఈ యొక్క మాటను మనం గమనించినట్లయితే అపోస్తులైనటువంటి పౌలు ఈ యొక్క మాటను వ్రాస్తూ ఉన్నాడు. ఏథెన్స్ పట్టణంలో ఉన్నటువంటి ప్రజలను ఉద్దేశించి వ్రాస్తున్నటువంటి సందర్భం అన్నమాట. ఏథెన్స్ పట్టణంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా విగ్రహారాధికులుగా మారిపోయి అక్కడ కొంతమంది దేవుని ఎరిగినటువంటి వారు కూడా మరలా లోకంలో కలిసిపోయి అక్కడ ఉన్నటువంటి వారు ఆ ఏథెన్స్ పట్టణంలో ఉన్నటువంటి వారు వారు వారి యొక్క దేవతలకు మరి బలిపీఠాలను కట్టించి వారు ఆ విధంగా ఉంటున్నప్పుడు ఆ పట్టణంలో ఉన్నటువంటి ప్రజలను ఉద్దేశించి పౌలు గారు వ్రాస్తూ ఉన్నారు. చూడండి, ఆయన అంటూ ఉన్నాడు, ఆయన మనలో ఎవనికిని దూరంగా ఉండేవాడు కాదు. ప్రియులారా చూడండి, ఆయన ప్రతి ఒక్కరికి కూడా సమీపముగా ఉండేటువంటి దేవుడై ఉన్నాడు. ప్రియులారా, ఈరోజు మన కష్టంలో, మన బాధలో, మన దుఃఖంలో, మన వేదనలో, మన శ్రమలో, మన బలహీనతలో ఎంతోమంది మనకున్నటువంటి స్నేహితులందరూ కూడా, మనతో ఉన్నటువంటి వారందరూ కూడా మనం విడిచిపెట్టి వెళ్ళిపోతారు, మనకు దూరంగా ఉంటారు, మనకు సమీపంగా ఎవరు కనిపించరు, మనకు సమీపాన ఎవరు ఉండరు. ఎందుకంటే ఈ లోకం యొక్క నైజం అలాగే ఉంటుంది. ఈ లోకంలో ఉన్నటువంటి ప్రజల యొక్క పరిస్థితులు అలాగే ఉంటాయి. ఈ లోకంలో యొక్క మనుషుల మనుషుల యొక్క మనస్తత్వాలు అలాగే ఉంటాయి బిడ్డలారా. కానీ దేవుని యొక్క మనసు అలా ఉండదు, దేవుని యొక్క హృదయం అలా ఉండదు, దేవుని యొక్క మా మరి మాట అలా ఉండదు బిడ్డలారా. ఆయన ఏ మనుషుడైతే బాధపడతాడో, ఏ మనుషుడైతే చింతిస్తూ ఉంటాడో, ఏ మనిషి అయితే కలవరపడుతూ ఉంటాడో, ఏ మనిషి అయితే కష్టంలో ఉంటాడో అలాంటి పరిస్థితుల్లో ఆయన మనకు సమీపంగా ఉండేటువంటి దేవుడై ఉన్నాడు బిడ్డలారా. ప్రియులారా, ఈరోజు నీ జీవితంలో నువ్వు అనుభవిస్తున్నటువంటి బాధ ఏదైతే ఉన్నదో, శ్రమ ఏదైతే ఉన్నదో, నీకున్నటువంటి బాధ, శ్రమ, అనారోగ్యాన్ని బట్టి, ఇప్పటి వరకు నీకున్నటువంటి మరి ఆర్థిక సంక్షోభాన్ని బట్టి, ఒకప్పుడు బహుగా బ్రతికావు, ఈరోజు నువ్వన్నీ కోల్పోయి, సమస్తాన్ని కోల్పోయి రిక్తుడిగా మారిపోయినటువంటి వ్యక్తిగా నువ్వు ఉన్నావేమో, మరి ఆర్థికంగా నువ్వు కృషించిపోయినటువంటి వ్యక్తిగా ఉన్నావేమో. ఒకప్పుడు బహుగా బ్రతికావు, ఒకప్పుడు ఎంతోమంది నిన్ను ఆశ్రయించిన వారు ఉన్నారు, ఎంతోమంది నీ సహాయాన్ని పొందుకున్నటువంటి వారు ఉన్నారు, ఎంతోమంది నీ యొద్దకు వచ్చి బ్రతికిన వారు ఉన్నారు, నువ్వు అన్నం పెడితే తిన్నవారు ఉన్నారు, ఎంతోమంది నీ నీడను బ్రతికినటువంటి వారు ఉన్నారు.
కానీ బిడ్డలారా, ఈరోజు వారందరూ కూడా నిన్ను విడిచిపెట్టి వెళ్ళిపోయారు, నీకు దూరంగా ఉంటున్నారు, నీ యొద్దకు రావట్లేదు, నిన్ను పలకరించట్లేదు, నీ మంచి ఏంటి, నీ చెడేంటి ఎవరు కూడా నీ యొద్దకు వచ్చి నిన్ను పలకరించేవారు ఈరోజు నీకు దూరమైపోయారని చెప్పి ఒకవేళ నువ్వు బాధపడుతూ ఉన్నావేమో బిడ్డలారా, ఆయన అంటూ ఉన్నాడు, ఎవరు నిన్ను విడిచిపెట్టినా, ఎవరు నిన్ను దూరం పెట్టినా నేను నీకు సమీపంగా ఉన్నాను అని చెప్పి మాటిస్తూ ఉన్నాడు ప్రియులారా. కనుక ఈరోజు నిన్ను విడిచిపెట్టిన వారి గురించి, నిన్ను దూరం పెట్టిన వారి గురించి, నిన్ను ఎడంగా ఉంచినటువంటి వారిని గురించి ఒకవేళ నువ్వు బాధపడుతూ కూర్చొని మాటలు వింటున్నావేమో బిడ్డలారా, నీకున్నటువంటి పరిస్థితులన్నిటిని బట్టి, నీకున్నటువంటి కలవరాలన్నిటిని బట్టి, ఈరోజు నీ జీవితంలో నువ్వు అనుభవిస్తున్నటువంటి స్ట్రగుల్స్ ఏదైతే ఉన్నాయో, నీ జీవితం నువ్వు ఏదైతే సమస్యల వలయంలో చిక్కుకొని బాధపడుతూ ఉన్నావో, ఈ కష్టాల వలయంలో నీతో ఉన్న వారందరూ కూడా నిన్ను విడిచిపెట్టి నువ్వు ఒంటరిదానిగా, ఒంటరివాడిగా చేసి నిన్ను వెళ్ళిపోయారని చెప్పేసి నువ్వు బాధపడుతూ ఉన్నావేమో బిడ్డలారా. ఆయన అంటూ ఉన్నాడు, ఆయన మనలో ఎవ్వరికి దూరంగా ఉండేవాడు కాదు ప్రియులారా. ఆయన నిన్ను దూరం పెట్టేవాడు కాదు. మనుషులు దూరం పెట్టొచ్చు, కానీ ఈ లోకంలో ఆయన నిన్ను దూరం పెట్టేవాడు కాదు. నువ్వు పిలిస్తే పలికేవాడు, నీ దగ్గరకు వచ్చేవాడు, నిన్ను హత్తుకునేవాడు, ఆయన ఒడిలో కూర్చోబెట్టుకునేవాడు, నీకు మరి నీకేం కావాలో నీకన్నీ కూడా సమకూర్చేటువంటి దేవుడై ఉన్నాడు బిడ్డలారా. అలాంటి గొప్ప దేవుడు మన దేవుడు అండి. కనుక నువ్వు అధైర్యపడద్దు, కృంగిపోవద్దు, నువ్వు ధైర్యంగా బ్రతుకు. దేవుడు నాతో ఉన్నాడు. మనుషులు విడిచిపెట్టవచ్చేమో, మనుషులు నన్ను దూరం పెట్టవచ్చేమో, కానీ నా దేవుడు నన్ను దూరం పెట్టేవాడు కాదు. నా దేవుడు నాకు సమీపంగా ఉన్నాడు, నా దేవుడు నా ప్రక్కనే ఉన్నాడు, నాతోనే ఉన్నాడు అన్న సత్యాన్ని నువ్వు గ్రహించి దేవుని వైపు చూస్తూ నువ్వు ధైర్యంగా బ్రతకటానికి నీ మనసు నువ్వు కుదుటపరచుకోమని దేవుని పేరట నేను నిన్ను కోరుకుంటూ ఉన్నాను ప్రియులారా. అంత మాత్రమే కాకుండా ఆయన అంటూ ఉన్నాడు, మనం ఆయన యందు బ్రతుకుచున్నాము, చలించుచున్నాము, ఉనికి కలిగి ఉన్నాము అంటున్నాడు అనమాట. ప్రియుల, ఆయనలోనే మనం బ్రతుకుచున్నాం, ఆయన వల్లే మనం జీవిస్తూ ఉన్నాము, ఆయన ద్వారానే మనం బ్రతుకుచున్నాము. కనుక ఆయన అంటూ ఉన్నాడు, మనం ఆయనలోనే బ్రతుకుచున్నాము, చెలుస్తున్నాము, ఉనికి కలిగి ఉన్నాము. కనుక ప్రియులారా, ఈరోజు నీవు నేను బ్రతుకుచున్నామంటే ఆ దేవుని యొక్క మహాదయ వల్ల మాత్రమే మనం బ్రతుకుచున్నాము. ఆయన కనికరం వల్లనే బ్రతుకుచున్నాము. ఆయన సహాయకుడుగా ఉన్నాడు, ఆయన కృప వలనే బ్రతుకుచున్నాము నీవు నేను కూడా. కనుక ఎవరు విడిచిపెట్టినా నిన్ను విడిచిపెట్టడు. ఆయన వల్ల నువ్వు బ్రతుకున్న బ్రతుకుచున్నావన్న సంగతి నువ్వు మర్చిపోవద్దు. ఆయన వల్లే నువ్వు జీవిస్తావన్న సంగతి నువ్వు మర్చిపోవద్దు. ధైర్యంగా ఉండు, దేవుడు చేసే కార్యం కొరకు ఎదురు చూడు. నిరీక్షణ కోల్పోవద్దు, విశ్వాసాన్ని కోల్పోవద్దు, ప్రార్థన జీవితాన్ని కోల్పోవద్దు. దేవుని మీద ఆనుకొని జీవించు. దేవుడే నీ జీవితంలో కార్యం చేస్తాడు. ఆయన నీకు సమీపంగా ఉన్నానని చెప్పి నీకు వాగ్దానం చేస్తున్నాడు. కనుక ధైర్యంగా ఉండు, ఓపికతో నిరీక్షించు. దేవుడిటి మాటలు దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.
ప్రేమ కలిగిన మా తండ్రి, దయగలిగిన యేసయ్యా, నీకు వందనాలు. ఈ మాటలు విన్న బిడ్డలందరినీ దీవించండి. ఎవరకు దూరంగా ఉండేవాడవు కాదు, ప్రతి ఒక్కరికి సమీపముగా ఉండే దేవుడవు ప్రభా. కార్యాలు చేయండి, అద్భుతాలు చేయండి. నీ సన్నిధులతో నాయన వారిని బలపరచండి నాయన. ఎవరైతే నాయన అందరూ దూరం పెట్టారు నన్ను, నేను ఒక్కడిగా ఉన్నాను, ఒంటరివాడిగా ఉన్నానని చెప్పి కలవరంతో ఉన్నారు, బాధతో ఉన్నారు, చింతతో ఉన్నారు, వారి సమస్యల నుండి విడిపించి అయా నీవు వారిని ధైర్యపరిచి బలపరిచి కృప చూపించమని వేడుకుంటున్నాను. గొప్ప కార్యాలు జరిగించి మీ నామానికి మహిమ తెచ్చుకోమని యేసు నామాన్ని బట్టి అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.